Warangal Hyderabad national highway ఆనుకొని పెట్రోల్ బంక్ పక్కన మళ్ళీ ఇది ఫంక్షన్ హాల్. ఇగో వెనకాల ఇది ఫంక్షన్ హాల్, అది ఫంక్షన్ హాలే. మనకు ఇది హోటల్. ఈ హోటల్ ప్లేస్ వచ్చేసి మూడు వేల మూడు వందల గజాలండి. మనకు ఇక్కడ నుండి ఇగో అక్కడ స్తంభం వరకు వస్తుంది. రోడ్ ఫేసింగ్ అయితే దాదాపుగా రెండు వందలకు కొంచెం అటు ఇటు ఉండొచ్చు.
Audio Jungle.
మన ప్రాపర్టీస్ అన్నీ లొకేషన్ పరంగా చూసుకుంటే హైదరాబాద్ టు వరంగల్ పోయే రూట్లో మనకు నియర్ బై రాయగిరి, యాదాద్రి, ఆలేరు, జనగాం ఈ సరౌండింగ్స్లో ఉంటాయండి. తక్కువ ధరలో ఉంటే ఎక్కువ ల్యాండ్స్ జనగాం సరౌండింగ్స్లో ఉంటాయండి. లొకేషన్ అండి ఇది. ఎందుకనంటే ఇక్కడ అన్ని వెంచర్సే. ఇక్కడ ఇది పెట్రోల్ బంకు, ఇగో ఇదేమో function hall, function hall road, ఆ వెనక ఫంక్షన్ హాల్, అది ఆ చెట్లు కనబడుతుంది, అది ఫంక్షన్ హాలే. ఇగో ఇదేమో ఈ హోటల్కి సంబంధించిన టాయిలెట్స్. ఇగో ఇది హోటల్. ఇది మూసి అంటే ఇప్పుడు రన్నింగ్లో లేదు. హైవే ఫేసింగ్ తోటి మనకు ఇది దేనికంటే ఇప్పుడు దాబాకే కానీ హోటల్ రన్ చేసుకోవాలనుకున్నా కానీ చాలా బెటరు. లేదంటే ఏదైనా ప్లాటింగ్ కొట్టుకొని అమ్ముకోవాలన్నా కానీ హైవే ఫేసింగ్ తోటి బాగుందండి సైటు. సైట్ బాగుంది, టైటిల్ పరంగా కూడా క్లియరు. అన్నీ రెడీగా ఉన్నాయి. సైట్ బాగుందండి. మన కుకింగ్ సెక్షన్కు రూమ్స్, స్టాఫ్కు రూమ్స్ అన్నీ బాగానే ఉన్నాయండి. మరి వీళ్ళు మెయింటెనెన్స్ చేసుకోలేక వదిలేసిండ్రు. అన్నీ ఇందులో ఫర్నిచర్ కూడా ఉంది. మొత్తం ఫర్నిచర్తో సహా అమ్ముతారండి. సైట్ సైట్ అయితే చాలా బాగుంది. కమర్షియల్గా చాలా యూజ్ఫుల్ ఉంది. ఇగో ఇది మొత్తం ఫర్నిచర్ అండి. హోటల్కు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. హైవే ఫేసింగ్ మూడు వేల మూడు వందల గజాల సైట్ ఇది. Warangal Hyderabad national highway facing తోటి ఉంది. సైట్ అయితే చాలా బాగుంది. ఈ పిచ్చి మొక్కలు ఉండి ఇట్లా కనబడుతుంది కానీ సూపర్ సైట్ ఇది. వెనకాల మొత్తం function hall, running function hall. ఇది ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్. ఇగో ఈ నుంచి ఇగో ఇదంతా రోడ్ ఫేసింగ్, ఇక్కడ వరకు అక్కడ వరకు రోడ్ ఫేసింగ్.